ఓం శ్రీమాత్రే నమః.
మాత్రే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నేడు karthika puranam 22వ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతూ ఉన్నాము. తప్పులు చేయడం మానవ సహజం. అయితే వివేకవంతులు తాము చేసిన తప్పులను తెలుసుకొని వాటిని సరిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తారు. అది అందించిన ధైర్యంతో ముందుకు సాగి విజయాన్ని సాధిస్తారు. ఇప్పుడు పురంజయుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. తానెంత తప్పిదం చేశాడో అతనికి బుద్ధిపూర్వకంగా తెలిసి వచ్చింది. దాంతో కులగురువు చెప్పిన హితవు తలకెక్కింది. ఆయన చెప్పిన విధంగా చేసేందుకు సిద్ధమై ముందుగా వశిష్ఠుని పాదాలపై పడి క్షమించమని వేడుకుంటూ, మీరు చెప్పిన విధంగా తూచా తప్పక చేస్తానంటూ పూజా ఏర్పాట్ల కోసం కదిలాడు పురంజయుడు అని అత్రి మహర్షి అగస్త్యునికి చెప్పాడని జనక రాజేంద్రునికి వశిష్ఠుడు వివరించాడు. తరువాత ఏం జరిగిందని ఆసక్తిగా అగస్త్యుడు అత్రి మహర్షిని అడగ్గా ఆ మౌనీంద్రుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడని ఇక్కడ జనకునికి వశిష్ఠుడు చెప్పెను. పురంజయుడు వశిష్ఠులు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దైనందిక కార్యక్రమాలు పూర్తి చేసుకొని నదీ స్నానం చేశాడు. అక్కడే సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్నాడు. అనంతరము దేవాలయానికి వెళ్ళి అనంత శయనుణ్ణి షోడశ ఉపచారాలతో పూజించెను. ఆయన నామాన్ని మనసులో స్మరిస్తూ తన్మయుడై మేనుమరచి నాట్యం చేశాడు. సాష్టాంగపూర్వక నమస్కారము చేసి ఇంటికి వెళ్ళెను. ఆ సమయములో విష్ణు భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇతని సమీపానికి వచ్చి నిలిచాడు. తులసీమాలలతో నిండిన బ్రాహ్మణుని కంఠం సువాసనలు వెదజల్లుతోంది. ఆయన కంఠం శంఖాల్ని పోలి ఉంది. భుజాలు పొడవుగా, నుదుటిపై నిలువు నామాలు పెట్టుకొని శ్రీహరికి మారు రూపమా అన్నట్టున్నాడు. అతన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ప్రతిరూపంగానే భావిస్తూ పురంజయుడు వెంటనే ఆయన పాదాలపై పడి శరణు వేడాడు. అప్పుడా వృద్ధ విప్రోత్తముడు అతనిని ఓదారుస్తూ, రాజా, విచారించకు, నీవు కోల్పోయిన రాజ్యం మొత్తము నీ పరమే అవుతుంది, సందేహించకు. అయితే ముందుగా నీవు పారిపోయినప్పుడు నిన్ను విడిచి చెల్లా చెదురైపోయిన నీ సైన్యాన్ని కూడా తీసుకొని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో పోరాటానికి తలపడు. ఏమాత్రం సంశయం లేకుండా విజయం నీదే అవుతుంది, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని ఆశీర్వదించి అక్కడి నుండి అదృశ్యుడయ్యాడు. ఇదంతా ముందు కల అనుకున్నాడు. కానీ అక్కడున్న తన భార్య సహచరులు అందరూ ఈ దృశ్యాన్ని చూసి ఆ ద్విజోత్తమునికి నమస్కరించారు. దీంతో ఇది భ్రమ కాదని వాస్తవమేననుకుంటూ తన సైన్యమంతా ఎక్కడెక్కడ ఉందో చూసి వారిలో ధైర్యాన్ని నింపి తీసుకురావలసిందిగా తన వద్దే ఉన్న మిగిలిన వారిని ఆదేశించెను. శత్రురాజుల చేతిలో ఘోరంగా దెబ్బలు తిని గాయాలతో ఉన్న సైన్యం ముందు తమ రాజు పంపిన సందేశాన్ని ఆలకించేందుకు ఎంతమాత్రం అంగీకరించలేదు. అయితే ఈసారి సాక్షాత్తు పురంజయుడే వారి వద్దకు వచ్చి తప్పకుండా విజయం మనకే సిద్ధిస్తుందని, ఇందులో అణువంతైనా సందేహం లేదని, నన్ను నా మాటలను నమ్మి యుద్ధానికి నాతో వచ్చి సహకరించాల్సిందిగా వారిని కోరడముతో వారంతా సుముఖత వ్యక్తం చేసినారు. అంతటి మహారాజే స్వయంగా వచ్చి దీనంగా అడగడముతో సైన్యం ఆయన మాట కాదనలేక తమ గాయాలను సైతం లెక్క చేయకుండగా యుద్ధభూమిలోకి అడుగుపెట్టింది సైన్యము. తమ చేతిలో ఘోర అవమానాన్ని పరాజయాన్ని చవిచూసిన పురంజయుడు తిరిగి ఏ విధంగా యుద్ధానికి వస్తున్నాడో కాంభోజాది రాజులకు అర్థం కాలేదు. అయినా పోరు సల్పేందుకు ముందుకు వచ్చి నిలిచిన వారి ముందు ఆలోచిస్తూ నిలుచోవడం సబబు కాదని వారు కూడా యుద్ధానికి తలపడ్డారు. పూర్వము యుద్ధానికి వచ్చినప్పుడు పురంజయునికి అతని చుట్టూ అలుముకున్న బలహీనత బంధాలే ఇప్పుడు శ్రీహరి కరుణతో బలమైన విజయమాలికల్లా మారిపోయినాయి. ధర్మబుద్ధితో పాటు ముఖ్యంగా అత్యవసరమైన దైవ సహాయం తోడు కావడముతో యుద్ధానికి వచ్చిన పురంజయుని ముఖాన్ని చూసేందుకు శత్రురాజులు భయపడిపోతూ ఉన్నారు. పురంజయుని ముఖంలో విరాజిల్లుతున్న తేజస్సు ధాటికి వారు నిలువలేకపోతూ ఉన్నారు. నాటి యుద్ధములో సర్వస్వం దెబ్బతిని ఇప్పుడెలాగైనా దాన్నంటింటినీ తిరిగి రాబట్టుకునేందుకు ఆకలిగొన్న మృగరాజుల మీదికి ఉరుకుతున్న పురంజయుడు అతని సైన్యం ధాటికి శత్రురాజుల సైన్యం తోకముడిచి పారిపోక తప్పదనిపిస్తోంది. అదీగాక ఈ యుద్ధములో సాక్షాత్తు ఆ కరివరదుడే పురంజయునికి అండగా ఉండి అతని విజయానికి అన్ని విధాలా సహాయపడ్డాడు. దైవమే తోడు నిలిచినప్పుడు పరాజయానికి తావెక్కడుంటుంది? అందుకే అంటారు దైవాన్ని నమ్ముకున్న వారికి కొరతే ఉండదని. ఇంతకు ముందులా యుద్ధం అతి భయంకరంగా సాగడం లేదు, అది ఏకపక్షంగానే సాగినది. విష్ణుమాయ వలన అసలు యుద్ధములో ఏ దిక్కున చూసినా బుసకొట్టే కాలనాగుల పురంజయుడే కనిపిస్తూ ఉన్నాడు. అతని యుద్ధ నైపుణ్యానికి చతురతకు కాంభోజాది భూమీషులంతా తలో దిక్కుగా చెల్లా చెదరైపోయినారు. ఇక పురంజయునితో పోరు సాగించడం తమ వల్ల కాదని భావించి వారంతా హాహాకారాలు చేస్తూ పురంజయ మమ్మల్ని రక్షించు, కరుణించు అంటూ దీనాలాపాలతో పురంజయునికి నమస్కరించి చావకుండా మిగిలిన సేనలతో సహా యుద్ధభూమిని విడిచి వారి వారి స్వరాజ్యాలకు పారిపోయినారు. కులగురువు మాట విని భగవంతుణ్ణి నమ్ముకున్న పురంజయుడు రణంలో విజయం సాధించెను. దాంతో పోయిన రాజ్యమంతా అతనికి వశమైందని అత్రి మహాముని అగస్త్యునికి తెలియజేస్తాడు. అయినా సాక్షాత్ వైకుంఠవాసుడే మన పక్షాన ఉండి మనల్ని సర్వదా కాపాడుతూ ఉంటే మనకు కొరత ఏమి ఉంటుంది? సొంత తండ్రి అయిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి అన్నని బాధలు పెడుతూ ఉంటే హరిని నమ్ముకున్న చిన్నారిని అవేం చేయగలిగాయి? అందుకే హరినామాన్ని నమ్ముకున్నవారు ఆయన కృపకు తప్పక పాత్రులవుతారు. శత్రుభయము కూడా ఉండదు. విషం తాగినా అది అమృతంతో సమానమే అవుతుంది. శ్రీహరి కటాక్షం వల్లనే కదా సూర్యచంద్రులున్నంత వరకు ధ్రువుడు యశః కాముడయ్యాడు. హరినామ స్మరణ చేసే వారికి శత్రువు మిత్రుడు అవుతాడు. అధర్మము ధర్మంగా మారుతూ ఉంది. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమవుతుంది. తాడే పాపై కురుస్తుంది. కార్తీక మాసమంతా నదీ స్నానము చేసి దేవాలయములో దీపారాధన చేస్తే ఎలాంటి కష్టమైనా అగ్నిలో పడ్డ సమిధల బూడిదైపోతుంది. సర్వ సౌఖ్యాలు సమకూరుతాయి. చిత్తశుద్ధితో కార్తీక వ్రతం చేసి ఏ జాతి వారికైనా ఒకే రకమైన పుణ్యం సిద్ధిస్తుంది. ఉన్నతమైన జన్మమెత్తి సకల శాస్త్రాలు చదివి కూడా హరిభక్తి లేకపోతే వారు నీచ కులంలో పుట్టిన వారితో సమానమే అవుతారు. వేదాధ్యయనము చేసి దైవభక్తి ఉన్నవాడైతే చాలు. కార్తీక వ్రతాన్ని చేసి వారి హృదయ పద్మములోనే శ్రీహరి కొలువుంటాడు. సంసార సాగరాన్ని దాటించేందుకు దైవభక్తే సాధనము. దీనికి జాతి భేదము లేదు. విష్ణు భక్తికి ఉన్న ప్రభావం ఇంతని చెప్పలేము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణు భక్తి వల్ల ముక్తి సాధించారు. శ్రీహరి భక్తవత్సలుడు, పుణ్యాత్ములైన వారిని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారికిన్నా వారు తమ ద్రవ్యంతో వారి పేరిట దాన ధర్మాలు, వ్రతాలు చేయించవచ్చును. అలాంటి వారు కూడా శ్రీహరికి ప్రీతిపాత్రులే అవుతారు.
హరి విశ్వ పోషకుడు, భక్త రక్షకుడు. ఆయన తన భక్తులను సదా సంపదలిచ్చి కాపాడుతూ ఉంటాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, 1000 సూర్యుల తేజస్సు ఉన్నవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకాలను తన బొజ్జలో ఉంచుకొని కాపాడుకునే ఆదినారాయణుడు. అలాంటి మహావిష్ణువునకు అత్యంత ప్రియమైన కార్తీక మాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారింట లక్ష్మీ సమేతుడై మహావిష్ణువు కొలువుంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. కార్తీక మాసములో శుచిగా పురాణ పఠనము చేస్తే పితృదేవతలు సంతసిస్తారు, వారి వంశమంతా తరిస్తుంది. ఇది సత్యము, యథార్థము. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ద్వావింశోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ, నారాయణ వాసుదేవ, శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ, ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ, ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ, ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ, ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద, రమా రమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః.
नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। नमो नमो दुर्गे सुखकरणि, नमो नमो अम्बे दुःखहरणि। निराकार है ज्योति तुम्हारी, तीनों लोक फैली उजियारी। शशि ललाट मुख महाविशाला, नेत्र लाल भ्रुकुटी विकराला। रूप मात को अधिक सुहावे, दर्श करत जन अति सुख पावे। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। तुम संसार शक्ति ले कीना, पालन हेतु अन्न धन दीना। अन्नपूर्णा हुई जगपाला, तुम ही आदि सुंदरी बाला। प्रलय काल।